Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభు అయిన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం పరిశుద్ధత. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పరిశుద్ధులు ఎక్కడ ఉన్నారు అనే మాటని ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు యొక్క అపోస్తులైన పౌలును మన సహోదరుడైన తిమోతియు కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకు అకయ అంతటా ఉన్న పరిశుద్ధులందరికీ శుభమని చెప్పి రాయునది. ప్రియ సహోదరి సహోదరులరా, ఉదయకాలమందు పరిశుద్ధత అనే అంశములో మన స్తుతి అంశం పరిశుద్ధులు ఎక్కడ ఉన్నారు. వాస్తవానికి బైబిల్లో పరిశుద్ధత అనే మాట చాలా ప్రాముఖ్యమైన మాటగా మనం గమనించవచ్చు. పరిశుద్ధత లేకుండా ఎవరు ప్రభువుని చూడలేరు. ఆయన పరిశుద్ధుడు, మనల్ని పరిశుద్ధపరచడానికి ఆయన ఈ లోకానికి వచ్చి సిలువలో మరణించి చనిపోయి తిరిగి లేచుట ద్వారా ఆయన రక్తములో మనం కడగబట్టు ద్వారా మనం కూడా పరిశుద్ధులమయ్యాం. ఆయన ఉండే పట్టణం కూడా పరిశుద్ధమైనదిగా మనం చూస్తూ ఉన్నాం. పరిశుద్ధత లేకుండా ఎవరు ప్రభువుని చూడలేరు. ఈ పరిశుద్ధతలో పరిశుద్ధత అనగా ఏమి అనే అధ్యాయాన్ని, ఒక భాగాన్ని మనము జ్ఞాపకం చేసుకొని గతంలో దేవుణ్ణి స్తుతించాం. రెండవదిగా మన దేవుడు ఎంత పరిశుద్ధుడు అనే అధ్యాయాన్ని, అనే భాగాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధుడైన దేవుణ్ణి స్తుతించాం. మూడవదిగా మన దేవుడు ఎలాగు పరిశుద్ధుడు అనే మాటని కూడా, అనే అధ్యాయాన్ని కూడా మనము జ్ఞాపకం చేసుకొని మనము దేవుణ్ణి స్తుతించాం. నాలుగవదిగా దేవుడు పరిశుద్ధపరిచేవాడు అనే భాగం, అనే అంశము, అనే అధ్యాయాన్ని కూడా గతంలో మనం జ్ఞాపకం చేసుకొని మనము దేవుణ్ణి స్తుతించగలిగాం. ఈరోజు అసలు పరిశుద్ధులు ఎక్కడ ఉన్నారు అనే మాటని మనం జ్ఞాపకం చేసుకుందాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ పరిశుద్ధులు సంఘములో ఉన్నట్లుగా మనం గుర్తించవచ్చు. దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు యొక్క అపోస్తులుడైన పౌలును మన సహోదరుడైన తిమోతియు కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకు, అకయ అంతటా ఉన్న పరిశుద్ధులందరికీ శుభమని చెప్పి వ్రాయునది. అదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాలు కూడా మనం చదువుకుంటే పరిశుద్ధులు ఎక్కడ ఉన్నారో మనకు తెలుస్తుంది. దేవుని చిత్తం వలన Jesus Christ యొక్క అపోస్తులుడుగా ఉండుటకు పిలువబడిన పౌలును సహోదరుడైన సొసెస్తేసును కొరింథీలోనున్న దేవుని సంఘమునకు, అనగా కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి. ఈ పత్రిక ఎవరికి రాస్తున్నారు? కొరింథీలో ఉన్న సంఘానికి రాస్తున్నారు. కొరింథీలో ఉన్న సంఘం అనగా ఏంటి? క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడటమే దేవుని సంఘం. పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన జనాంగముతో కూడిన సమూహమే సంఘం. కాబట్టి పరిశుద్ధులు ఎక్కడున్నారు అంటే పరిశుద్ధులు సంఘములో ఉన్నారు. ఈ మాటల ఆధారం మనం జ్ఞాపకం చేసుకుంటే పరిశుద్ధులు సంఘములో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అకయ కొరింథీ పట్టణములో ఉన్న ఒక ప్రాంతంగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. చరిత్రలను మనం గమనించినట్లయితే ఈ కొరింథీ పట్టణము భయంకరమైన పాపముతో నిండిన పట్టణం. చరిత్ర ఎరిగిన వాళ్ళు ఈ విషయాల గురించి, లేదంటే కొరింథీ పట్టణము యొక్క పూర్వపు స్థితిని ఆ మనము చరిత్రలో అధ్యయనం చేయుట ద్వారా కొరింథీ ఎంత భయంకరమైన పట్టణము, వ్యభిచారంతో నిండపడిన పట్టణము, ఆయా రీతులుగా పాపముతో నిండబడి ఉన్న కొరింథీ పట్టణం, పాప భ్రష్టత్వమునకు పేరుగాంచిన పట్టణము ఈ కొరింథీ పట్టణముగా మనము పూర్వపు దినాల్లో వీటి చరిత్రను మనం చదువుట ద్వారా మనకు అర్థమవుతుంది. అన్ని పట్టణాల్లో కల్లా కొరింథీ పట్టణము అపరిశుద్ధముగా, దుర్మార్గముగా, దుర్గంధముగా, ఆకాశమట్టుకు ఎదిగే అంత ఉన్నతమైన స్థితిలో కొరింథీ పట్టణము యొక్క పాపము నిండి ఉందని చరిత్రలో మనం చూసుకోవచ్చు. అట్టి పాపము కలిగిన, ఆకాశాన్ని అంటగలిగే అంత పాపము కలిగిన ఆ పట్టణములో పరిశుద్ధులు ఉన్నారు. అది మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన శ్రేష్టమైన మాట. కారణం, Jesus Christ రక్తము ద్వారా కడగబడి, పవిత్రపరచబడి, పరిశుద్ధపరచబడి ఒక జనాంగంగా ఏర్పడటమే దేవుని సంఘము. కొరింథీలో ఉన్న దేవుని సంఘము. కొరింథీ భయంకరమైన పట్టణము, పాపముతో నిండిన పట్టణము. ఒక నదిలో తామర పుష్పము నీటిలో ఉన్నను అది నీటిలో నానిపోదు, బురదకుండదు, ఆకు తడిసిపోదు, కానీ అది నీటిలోనే పెరుగుతుంది, నీటిలోనే జయింపబడుతుంది. అలానే కొరింథీ కూడా పాప భ్రష్టత్వములో ఉన్న పట్టణము.
కానీ ఆ పాప భ్రష్టత్వములోనే పరిశుద్ధులుగా జన్మించారు. కారణం యేసుక్రీస్తు వారి యొక్క సువార్త ప్రకటించబడుట ద్వారా అట్టి పాప భ్రష్టత్వములో ఉన్న ఆ పట్టణములోని జనాంగము క్రీస్తు రక్తములో కడగబడి పరిశుద్ధులుగా ఏర్చబడి సంఘముగా ఏర్పరచబడింది. కనుక పాపమును జయించిన ఆ యేసుక్రీస్తును నమ్ముకున్న బిడ్డలమైన మనం ఒక సమూహముగా ఏర్పడటమే దేవుని సంఘం. కాబట్టి పరిశుద్ధులు ఎక్కడున్నారు అంటే పరిశుద్ధులు దేవుని సంఘములో ఉన్నారు. ఈ ఉదయకాలం ముందు దేవుని వాక్యం వింటున్న మనము కూడా పరిశుద్ధులము. మనం ఎక్కడున్నామంటే దేవుని సంఘములో ఒలివ మొక్క వలె నాటబడిన వారం. ఇట్టి స్థితిలో మనల్ని ఉంచాడు దేవుడు, మనల్ని పరిశుద్ధపరిచాడు. ఈ లోకము పాప భ్రష్టత్వంతో నిండి ఉండగా ఆయన పరిశుద్ధుడిగా ఈ లోకానికి వచ్చి పరిశుద్ధుడిగా సిలువలో మరణించి పరిశుద్ధుడిగా ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచి పరిశుద్ధ రక్తధారల్లో మనల్ని అందరినీ కడిగి పరిశుద్ధపరచబడి పరిశుద్ధ సంఘంగా మనల్ని కట్టాడు. ఉదయకాలం ముందు మనం ఎవరు అంటే మనం పరిశుద్ధులం. మనం ఎవరు అంటే దేవుని సంఘస్థులం. ఇట్టి స్థితిలో మనల్ని ఉంచటానికి కారణం పరిశుద్ధుడైన దేవుడు. అట్టి పరిశుద్ధుడైన దేవుణ్ణి ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. పరిశుద్ధులు ఎక్కడ ఉన్నారు? పరిశుద్ధులు దేవుని సంఘములో ఉన్నారనే మాటని మమ్మల్ని కూడా పరిశుద్ధులుగా చేర్చి ఒక సంఘంగా మమ్మల్ని కట్టినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.